దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఒకనితోనొకడు అబద్ధమాడకూడదు అంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, సంఖ్యాకాండం 23వ అధ్యాయము 19వ వచనములో, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపించకుండునా అని చెప్పేసి అని ఆయన ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. దేవుడు అబద్ధమాడుటకు ఆయన నరుడు కాదు, ఆయన మానవుడు కాదు. నీవు ఆయన ఆత్మను పొందుకున్నావు. విలువలేని నీకు విలువైనటువంటి ఆయన రక్తము ద్వారా విలువిచ్చే రీతిగా దేవుడు నిన్ను కొనుక్కున్నప్పుడు, ఆయన సొత్తైనటువంటి బిడ్డగా, ఆయన సొత్తైనటువంటి ప్రజగా నీవు ఉన్నప్పుడు నీవు కూడా అబద్ధం ఆడొద్దు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా దేవుని బిడ్డలారా, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములంట, సత్యవర్తనులు ఆయనకు ఇష్టులు. సత్యమును అనుసరించి నడుచువారు, సత్యమును మాట్లాడేవారు మాత్రమే ఆయనకు ఇష్టులట. కానీ అబద్ధమాడు పెదవులు దేవునికి అట హేయమైన ఉన్నవట దేవుని బిడ్డలారా. అందుకనే నమ్మకమైనటువంటి సాక్షి అబద్ధమాడడు. నువ్వు దేవునికి నమ్మకముగా ఉండాలి. దేవునికి నువ్వు నమ్మకముగా ఉన్నప్పుడు నీ నోట అబద్ధము రాదు. దేవుడు నడిచినటువంటి ఆ యొక్క అడుగుజాడలో నీవు నడుస్తావు. దేవుని బిడ్డలారా, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు. వాక్యం సెలవిస్తా ఉంది, నీవు దేవుని బిడ్డవు, నీవు కూడా అబద్ధం ఆడొద్దు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అబద్ధం ఆడితే నీ జీవితంలో ఏం జరుగుతుందో ఈరోజు దేవుడు నీకు వినిపింపజేస్తా ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది లేవికాండము 19వ అధ్యాయము 11వ వచనములో, నేను మీ దేవుడనైన యెహోవాను, మీరు దొంగిలింపకూడదు, బొంకకూడదు, ఒకడితోనొకడు అబద్ధం ఆడకూడదు. ఏమండి, బొంకకూడదంట, దొంగిలించకూడదంట, ఒకరికొకరు మీరు అబద్ధం ఆడొద్దు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, అబద్ధం ఆడినటువంటి వారి జీవితంలో ఏం కార్యం జరిగిందో అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 4వ వచనంలో వాక్యం చూసుకున్నట్లయితే, ఇక్కడ అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను. దేవుని బిడ్డలారా, అననీయ సప్పిరాలకు ఆ పొలం ఉంది, పొలం అమ్మారు. వారు ఇరువురు ఎరుకనే, వారు తెలిసే ఒక పని చేసినారు. వాళ్ళు అబద్ధం ఆడుతున్నారు పేతురు దగ్గరకు వచ్చి, ఇంతకే అమ్మినాం అంటే ఇంతకే అమ్మినామని చెప్పేసాను. కానీ పరిశుద్ధాత్మ దగ్గర అబద్ధము నిలవదు కదా దేవుని బిడ్డలారా. అప్పుడు పేతురు అంటున్నాడు, నువ్వెందుకు ఇట్లా ఈ మాట్లాడుతున్నావు? అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకొని ఉన్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే నీవు అబద్ధమాడి ఉన్నావు అని చెప్పేసి అన్నప్పుడు అననీయ అక్కడికక్కడికే మరణించినాడు నేలకు పడి. ఆ సంగతి తెలియక భార్య కూడా వచ్చింది. భార్యను కూడా అడిగినప్పుడు సేమ్ అననీయ ఏ విధంగానైతే జవాబిచ్చినాడో భార్య కూడా అదే రీతిగా ఆ యొక్క జవాబు ఇవ్వడం జరిగింది. ఆమె కూడా అక్కడే పడి ప్రాణాలు విడిచింది. దేవుని బిడ్డలారా, ఒక అబద్ధము మనుషుల దగ్గర నీవు అబద్ధం ఆడితే తప్పించుకుంటావేమో కానీ దేవుని దగ్గర, దేవుని యొక్క సేవకుల దగ్గర, దేవుని యొక్క అభిషేకము పొందుకొని పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతున్నటువంటి వారి దగ్గర అబద్ధము నువ్వు ఆడితే నువ్వు తప్పించుకోలేవు. అబద్ధం ఆడితే నీకు మరణమే. అందుకే దేవుడు ముందుగానే చెప్పి ఉన్నాడు కదా, ఒకరితోనొకడు అబద్ధం ఆడకూడదు, మీరు దొంగిలించకూడదు అని చెప్పేసి అని, మీరు బొంకకూడదు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 15వ వచనములో, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలపట నుందురు. వెలుపట అనగా చీకటి. పెళ్లి వస్త్రము లేనటువంటి వ్యక్తి వెలుపట చీకటిలో, ఆరిని అగ్నిగుండములో ఆయన ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వెలపట నుందురంట. అది భయంకరమైనటువంటి స్థితి. దేవుడు నీకు సజీవంగా ఉంచినాడు, దేవుడు నీకు ఆయుష్నిచ్చినాడు, దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చినాడు. ఒకవేళ నువ్వు ఆ రీతిగా అబద్ధమాడుతున్నావేమో, అందుకే ఉదయకాల సమయంలో నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ సేవకులతో అబద్ధమాడుతున్నావేమో, నీ ఇంట్లో ఉన్న వారితో అబద్ధమాడుతున్నావేమో, నీ పొరుగు వారితో అబద్ధమాడుతున్నావేమో, నువ్వు పనిచేసే దగ్గర అబద్ధమాడుతున్నావేమో, నువ్వు ఇంకా వేరే వేరే పుచ్చుకునే కాడ ఇచ్చే దగ్గర అబద్ధమాడుతున్నావేమో, జాగ్రత్త, వెలుపట ఉంచబడతావు నీవు. ఆ వెలుపట ఉండేటటువంటి పరిస్థితి నీకు అనుభవం లేదు కాబట్టి నీకు తెలియక నీ ఇష్టానుసారంగా నీవు జీవిస్తూ ఉన్నావు. దేవుని బిడ్డలారా, అననీయ సప్పిరాలు వెలుపట ఉన్నారు, సమాధులలో అక్కడ ఉన్నారు దేవుని బిడ్డలారా, వారి ఇరువురు కూడా. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ మలాకి గ్రంథము 3వ అధ్యాయము ఆ యొక్క 8వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిచునే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరంలో ఆహారం ఉండినట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరము నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడలా. అవును దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, దొంగిలించకూడదు అని చెప్పేసి అని, అబద్ధం ఆడద్దు అని, బొంకకూడదు అని చెప్పేసి అని. ఇక్కడ దేవుడు కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. మానవుడు దేవుని యొద్ద దొంగిలునా అంటే మీరు దొంగతనం చేస్తున్నట్టే కదా. 10వ వంతు 10వ భాగము దేవునికి సన్నిధానంలోనికి మనం తీసుకెళ్ళడం లేదు అంటే మనం ఏం చేస్తున్నామంటూ దొంగతనం చేస్తున్నట్టే. కానీ నువ్వు దేవునికి ఇచ్చి నువ్వు ఆయన శోధించు, నీ జీవితంలో జరిగే కార్యం చూస్తావు. మొట్టమొదటిగా అబద్ధం ఆడద్దు దేవుని బిడ్డలారా. అబద్ధం ఆడిన వారు వెలుపట ఉంటూ ఉన్నారు. దొంగలు కావచ్చు, మాంత్రికులు కావచ్చు, వ్యభిచారులు కావచ్చు, కుక్కలు కావచ్చు, అవి వెలుపటనే ఉంటవి. వాక్యం సెలవిస్తుంది ప్రకటన గ్రంథములో. ఈరోజు నీవు దశమ భాగం ఇవ్వడం దొంగిలిస్తున్నావేమో, కృతజ్ఞత అర్పణ ఇవ్వడం దొంగిలిస్తున్నావేమో, దేవునికి ఇచ్చేటి ఇవ్వకుండా నువ్వు దొంగిలిస్తున్నావేమో, అబద్ధమాడుతున్నావేమో, అవి ఇవ్వడానికి ఎక్కడ తప్పించుకోలేవు. ఎక్కడ మనుషుల దగ్గర తప్పించుకుంటూ కావచ్చు, దేవుని ఆత్మ ఉన్న చోట నువ్వు తప్పించుకోలేవు. దేవుని యొక్క ఆత్మ చేత అభిషేకం పొందినటువంటి సేవకుల దగ్గర నువ్వు తప్పించుకోలేవు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం, సత్యమునకు విరోధంగా అబద్ధమాడవద్దు.
దేవుని వాక్యానికి విరోధముగా, దేవునికి విరోధముగా అబద్ధం ఆడవద్దు. అబద్ధం ఆడితే మీ జీవితము వెలుపటనే ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, అబద్ధం ఆడకుండా, దొంగిలించకుండా దేవునికి నమ్మకమైనటువంటి వారిగా మీరు ఉన్నట్లయితే, ఈరోజు దేవుడు మీకు సెలవిచ్చినటువంటి మాట మలాకి గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనములో, ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనక అన్యజనులందరూ మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. అననీయ సప్పీరాల యొక్క సంఘటన విన్నటువంటి అన్యజనులందరూ కూడా ఎన్ని రీతిలుగా మాట్లాడుకొని ఉన్నారో, కానీ ఆ రీతిగా మాట్లాడకుండా ఉండాలంటే మీరు అబద్ధం ఆడద్దు, దొంగిలించకూడదు, బొంకకూడదు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ఉండకుండా దేవుడు చెప్పిన మాటకి మీరు లోబడి దేవుడు చెప్పినటువంటి రీతిగా మీరు నడుచుకున్నట్లయితే, ప్రవర్తించినట్లయితే అన్యజనులందరూ కూడా మిమ్మల్ని ధన్యులు అని చెప్పి అంటారని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. అలాంటి ధన్యకరమైన స్థితి మీకు మీ కుటుంబానికి ఉండును గాక. ఆమేన్.